నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడైండును గాక. దేవుడు తన యొక్క మరి కృపలను మీ అందరి పక్షంగా విస్తరింపజేయను గాక. ఎందుకనంటే దేవుడు మాత్రమే మానవ జీవితాల్ని చక్కజేయగలిగినటువంటి వాడు. దేవుడు మాత్రమే మానవ జీవితాన్ని మార్చగలిగినటువంటి వాడు. మరి అలాంటి దేవుని యొక్క సాన్నిధ్యంలో మనము నిరంతరం కూడా గడపవలసినటువంటి వారున్నాం. దైవ కృప కొరకు మనమందరము కనిపెట్టుకుని ఉండవలసినటువంటి వారున్నాం. ఇది నాను మీకు అందరికీ కూడా మరి శుభములు తెలియచేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాను. దేవుని యొక్క వాక్యము మనతో చాలా స్పష్టంగా మాట్లాడేది ఉంది. అందుకనే మొదటి నుండి కూడా మనము మాట్లాడుకుంటున్న రీతిగా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను అంటూ మనము చదువుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. నిజంగా మరి దేవుడు గొప్పవాడు. దేవుడు మాత్రమే మనందరికీ సమస్తాన్ని దయచేయగలిగినటువంటి వాడు. మరి ఆయన గూర్చినటువంటి జ్ఞానము మనల్ని ఉన్నతమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆ స్థితిలోనికి మనల్ని నడిపించగలిగేది ఉంటుంది. అందుకే మరి దేవుని వైపు మనమందరము లక్ష్యముంచవలసినటువంటి వారున్నాం. 3వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుండి మనం ఆలోచన చేసుకున్నట్లయితే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. మరి దేవుని బిడ్డలైనటువంటి వారందరికీ కూడా దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతున్నటువంటిది ఉంది. దైవ గ్రంథము మరొక ప్రపంచంలోనికి మానవుల్ని తీసుకుని వెళుతూ ఉన్నటువంటిది ఉంది. ప్రియులారా, మరి ఇప్పటి వరకు మీరు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ఇప్పటికైనా మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు మా యొక్క ఆధ్యాత్మికమైనటువంటి సందేశాల కొరకు మరి నిత్యము మీరు మా యొక్క ఛానల్ ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి మేలును మీరు పొందుకుంటున్నారని మేము ఎంతగానో భావిస్తూ ఉన్నటువంటి వారున్నాం. మొదటి మాట మనం చూస్తున్నట్లయితే, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అంటూ దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. దేవుడు మనల్ని పిలిచినారు. ఎందుకు పిలిచినారు అని అంటే మరి పరలోకం కొరకు, అంటే స్వర్గరాజ్యం కొరకు దేవుడు మనల్ని పిలిచినాడు. కాబట్టి మనమందరం కూడా ఆ యొక్క దేవుని యొక్క పిలుపుకు మనం లోబడవలసినటువంటి వారున్నాం. మనం ఒప్పుకున్న దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి అని రాయబడింది. అంటే మరి ఎవరి మీద మనం లక్ష్యముంచాలి అంటే యేసు మీద మనం లక్ష్యముంచవలసినటువంటి వారున్నాం.
మరి యేసు ప్రభువే మరి సమస్తానికి కూడా ఆధారభూతుడు కనుక ఆయనపై మనం లక్ష్యం ఉంచాలి. దైవ గ్రంథం సెలవిస్తుంది, పూర్వకాలంలో నానా సమయంలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారునికి సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అని రాయబడింది. దేవుడు మరి నిర్మాణకుడు అని చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఆయన సమస్తాన్ని కూడా నిర్మించినటువంటి వాడు, మనల్ని కూడా నిర్మించినటువంటి వాడు. అందుకనే దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, మన యొక్క నిర్మాణకుడు అయినటువంటి దేవుని దగ్గరికి మనం రావాలని కోరబడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుకనే ఈ రోజున దేవుడు ఒక పిలుపు, అదేంటంటే అండి, పరలోక సంబంధమైనటువంటి పిలుపు, పరసంబంధమైనటువంటి జీవితం. కనుకనే ఇలాంటి పరసంబంధమైనటువంటి జీవితాన్ని భూమి మీద మనం అనుభవించాలంటే యేసు మీద మనము లక్ష్యం ఉంచవలసినటువంటి వారున్నాం. మరి దేవుని మీద మనము లక్ష్యం కలిగి ఉండవలసినటువంటి వారున్నాం. ఎందుకనంటే ఆయన 32వ కీర్తన 8వ వచనంలో మాట్లాడుతున్నారు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధిస్తాను అంటూ దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. అంతేకాదు, యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం కూడా మనం చూస్తే, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నువ్వు ఆ స్థిరచిత్తుడిగా నీవు ఉండు, ధైర్యముగా ఉండు అంటూ దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యేసు వైపు మనము లక్ష్యం ఉంచవలసినటువంటి వారు ఉన్నాం ప్రియులరా. మరి అంతేకాదు, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం 30 వచనంలో, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, మరి నన్ను తిరస్కరించువారు తృణీకరించువారు వారే తృణీకారముందుదురు అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ రోజున మరి యేసు మీద లక్ష్యం ఉంచాలి. యేసు ప్రభుపై మనము ఆధారపడవలసినటువంటి వారు ఉన్నాం. మరి ఆయన యొక్క జీవితాన్ని మనము ఆకళింపు చేసుకోవాలి. ఆయన యొక్క పరిస్థితులన్నింటినీ కూడా మనం స్టడీ చేసినప్పుడు మరి ఈ లోకంలో శాంతి, సమాధానము, నెమ్మదిని మనం పొందుకోగలం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరూ కూడా అనుగ్రహించును గాక. మరికొన్ని ఆ వీడియోల కొరకు మనం ఎదురు చూద్దాం. తర్వాత ఎపిసోడ్లో మీరు తప్పకుండా మా యొక్క వీడియోస్ అన్నిటినీ కూడా మీరు చూడాలని మనవి చేస్తున్నాం. తద్వారా మీ యొక్క అభిప్రాయాల్ని, మీ యొక్క సలహాలను, సూచనలను, మీ ప్రార్థన అవసరతను మాకు తెలియచేయమని మనవి చేస్తున్నాం. దేవుడు మీకు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.